రవి, రవి,
ఓకే అన్న.
రవి
లైట్ తీయను, కళ్ళ పడుతుంది.
ఉన్నాడు. చెన్నారం సీను, చెన్నారం సీను,
ఓకే అన్న.
చెన్నారం సీను,
లైట్ ఇల్లు అనుకో.
చెన్నారం సీను.
కొంచెం సైడ్ తిప్పు.
గణపురం యాదయ్య, మామిడిమాడ యాదయ్య,
ఓకే.
పరెడ్డిపల్లి లక్ష్మయ్య, కమలుద్దీన్పూర్ యాదయ్య,
ఓకే అన్న.
కమలుద్దీన్పూర్ యాదయ్య, సూరాపల్లి ఉత్తన్న, సూరాపల్లి ఉత్తన్న, సోలిపూరు వెంకటయ్య,
అవునవును, హాఫ్ అవర్ 1 అవర్ రమ్మని.
వెంకటయ్య, సోలిపూరు వెంకటన్న. అదేవిధంగా లక్ష్మయ్య అయిపోయింది, లక్ష్మణ, సోలిపూర్ శ్యామ్, తిరుపతి, షాపూర్ రామచంద్రయ్య, షాపూర్ రామచంద్రయ్య,
5559255.
షాపూర్ రామచంద్రయ్య, యాదయ్య మహమ్మదపల్లి, రాములు షాపూర్, మల్లేష్ అప్రే, కె వెంకటేష్, శేఖర్ మామిడిమాడ, శేఖర్ మామిడిమాడ, మళ్ళీ కె శ్యామ్, తిరుపతయ్య మానాస్పేట.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
గన్పూర్ మండల్, గన్పూర్ మండల్ అంతా అయిపోయినట్టే కదా. స్వామి పెద్దమందడి, కురుమూర్తి అల్వాల,
ఓకే అన్న. ఓకే.
లక్ష్మణ సమితి మరి అనుబంధ సమితి లక్ష్మయ్య, గంధం లక్ష్మయ్య, గంధం కృష్ణన్న, గంధం లక్ష్మయ్య, గంధం కృష్ణన్న, గంధం కృష్ణన్న.
తీసుకోండి మీరు తీసుకోండి. చేయి చేయి. హాయ్ అని పెట్టినా, హాయ్ అని పెట్టి నేను పంపిస్తాను నీకు. ఓకేనా?
మెంటపల్లి రాములు, రాజనగర రాజేష్, జిటి శ్యామ్, జిటి శ్యామన్న, చందాపురం రాములు, మద్దిలేటి వెంకటస్వామి.
అన్న ముందుకు పెట్టు.
మేఘాలు వచ్చినాయి కానీ వర్షం రాదు అప్పుడప్పుడు. ఆయన ఇంట్లో వస్తే వస్తుంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగము, వర్ధిల్లాలి భారత రాజ్యాంగము. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానము, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానము. జై భీమ్, జై.
జోహార్ మాదిగ ఉద్యమ వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. కృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఓకే, అందరూ లక్ష్మమ్మకు
చాలు. ఇటు చూడు తల్లి. ఓకే.
చప్పట్లు కొట్టాలి మీరు. అలా గట్టి కొట్టలేదు.
అన్నా. ఓకే అన్న. ఇటు చూడు. శంకరన్న. ఓకే అన్న. ఓకే అన్న.
మేఘారెడ్డి సార్ సన్మానం చేస్తున్నారు, అందరూ ఒకసారి చప్పట్లతో. ఎర్రం భగవంతు బాధ్యులు కూడా చప్పట్లు చప్పట్లు కొట్టాలి మీరు. అలా చప్పట్లు కొట్టలేదు, చప్పట్లు కొట్టలేదు. అదేవిధంగా మీరు మాకు టైం ఇవ్వాలి. మీ దగ్గర నడుస్తుంది, మహేష్ గారి దగ్గర నడవదు. వేదిక వేరే ఉంది. బాలచందర్, ఈరపాగ గోవింద్,
ఓకే అన్న. ఓకే అన్న.
మనకు గంధం గట్టయ్య సార్, గంధం గట్టయ్య సార్,
ఓకే.
గోర్ల బార్ల కేశవులు.
దండగ.
గంధం సుమన్ రామ్దాస్, గంధం సుమన్ రామ్దాస్, గంధం సుమన్ రామ్దాస్.
ప్రతి ఒక్కరు కూడా మందకృష్ణ అంటే ఒక స్థాయి ఈ రోజు ఏర్పడింది. మిత్రులారా, అతను గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. మేము ఎప్పుడు కూడా మా మాద కులస్తులను వ్యతిరేక.
ఈ ఏబీసీ వర్గీకరణ కోసానికి త్యాగంతో అమరులైనారు. తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచం మొత్తంగా ఎక్కడైతే తెలుగు వాళ్ళు మా